1వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదవండి.
పరిశుద్ధులగుటకై దేవుడు మనలను పిలిచెను గాని,
పరిశుద్ధులు అగుటకై దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండటకు పిలవలేదు.
అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.
బాగా గుర్తించుకోండి, మందిరానికి ఎందుకు రావాలి నేను అంటే, మందిరాల్లో సంఘంలో కొంతమందిని సమకూర్చాలని, కొంతమంది ఒక 100 మంది కానీ సంఘానికి వస్తే కొంత అమౌంట్ వస్తుందని కాదు, కానీ మిమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరచడానికి దేవుడు పిలిచి ఉన్నాడు. పాపములో ఉండడానికి దేవుడు పిలవలేదు, శాపములో ఉండడానికి దేవుడు నిన్ను పిలవలేదు, అక్రమములో ఉండడానికి దేవుడు నిన్ను పిలవలేదు. దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడయ్యా అని అంటే పరిశుద్ధులు అవ్వడానికి, పరిశుద్ధులు అవ్వడానికి దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు.
ఆమేన్.
ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు ఆరాధన చేసినా, ఎంత కానుకలను దశమ భాగములను నువ్వు ఇచ్చినప్పటికీ కూడా నీవు పరిశుద్ధ పరచబడకపోతే అది వ్యర్థమే అవుతుందని బైబిల్ వాక్యంలో సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు నీ దగ్గర ఉద్దేశం ఏంటి? సంఘములో నిన్ను మెంబర్షిప్ గా చేర్చుకోవడం కాదు నా ఉద్దేశం. ఎంతమంది అయినా ఉండని, కానీ మిమ్మల్ని పరిశుద్ధులుగా మార్చడానికే, శుద్ధ సువర్ణముగా మార్చడానికే, నీతిమంతులుగా మార్చడానికే, యథార్థవంతులుగా మార్చడానికే దేవుడు మాలాంటి సేవకులను ఏర్పాటు చేసి ఉన్నాడు. నన్ను పరిశుద్ధపరిచి అనేకులను కూడా పరిశుద్ధపరచడానికి, మార్పు తీసుకోవడానికి, దేవునిలో ఉన్నతమైన స్థితిలో ఉండడానికి దేవుడు మాలాంటి సేవకులను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. హల్లెలూయా. కనుకనే మనము గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు మందిరాలలో శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనం బోధిస్తాం? నేను కరెక్ట్గా బోధిస్తాను కాబట్టి నా సంఘానికి చాలా మంది తక్కువ మంది అయిపోయారు. అదే మీకు అనుకూలంగా బోధిస్తే 4000 మంది సంఘం నాది. హల్లెలూయా. 5000 మంది సంఘం నాది.
మీకు అనుకూలంగా బోధించడానికి నేను చేతగాని కాదు. నాకు ఎక్కడి నుంచో ఫండ్స్ రావు. దేవుని ద్వారా ఏర్పాటు చేసినటువంటి సేవకులం, దేవుని ద్వారా ఏర్పాటు చేసినటువంటి సంఘం ఇది. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. నీకు అనుకూలతగా మేము బోధించిన మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేస్తే ఏదో మీ దగ్గర నుంచి లాక్కోవచ్చు తను, కానీ మిమ్మల్ని పరిశుద్ధులు పరచాలి, పరిశుద్ధ పరచాలి.
ఆమేన్. ఆమేన్.
ఎలా పరచాలమ్మా? మరి పరిశుద్ధ పరచాలని నేను ఆశపడుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? రావట్లేదు. పాస్టర్ గారు ఇలా చెప్పాడు, పాస్టర్ గారు ఇలా వాక్యం చెప్పాడు, పాస్టర్ గారు నా గురించే చెప్పాడు, పాస్టర్ గారు నన్ను ఉద్దేశించే చెప్పాడు, ఇంకా నాకేం పని లేదా? మీరు ఉన్న స్థితిలోనే ఉండడం దేవునికి ఇష్టం లేదు. మిమ్మల్ని ఏం చేయాలంట? పరిశుద్ధులుగా చేయాలి, మార్చాలి.
చేయాలి. మారాలి.
ఎంతమంది మేము పరిశుద్ధులముగా మారుతామన్న వాళ్ళు గట్టి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నిజమేనా అండి? నిజమేనా? మారుతారా? లేకపోతే ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉండి ఎదుగు లేదు పొదుగు లేదు అన్నట్లుగా అలాగనే ఉంటావా? ఆత్మలో మెచ్యూరిటీ కావాలి, ఆత్మలో ఎదుగుదల కావాలి, ఆత్మలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి. ఈ లోకంలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, ప్రార్థన పరులు ఉన్నారు, బిలీవర్స్ ఉన్నారు. అయితే వారందరికంటే కూడా నీ యొక్క ప్రార్థన స్థాయి పెరగాలి, నీ యొక్క విశ్వాసం పెరగాలి, నీ యొక్క పరిశుద్ధతలోనికి ఉన్నతమైన స్థితిలో ఉండాలి.
ఆమేన్. ఆమేన్.
అది మీ దగ్గర నుండి నేను కోరుకునేది. Praise the lord. అంతేగాని అందరిలాగా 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 వద్దండి. నువ్వంటూ ఒకలాగా ఉండాలి. నీకంటూ ఒక తలంపు ఇచ్చాడు, నీకంటూ ఒక ఆలోచన ఇచ్చాడు, నీకంటూ ఒక దర్శనం ఇచ్చాడు. వస్తావు, బయటికి వెళ్ళిపోతావు, మరలా లోకంలో పడిపోతావు, పాపంలో పడిపోతావు. ఇది కాదు దేవుడు కోరేది. నిన్ను పరిశుద్ధపరచాలని ఆయన ఉద్దేశం. ఆమేన్. ఏం పరచాలండి?
పరిశుద్ధపరచు.
పరిశుద్ధపరచాలి. మలినమైనటువంటి నీ వస్త్రములను తొలగించి, పాపములను తొలగించి పరిశుద్ధపరచాలి. చదువుతలే మన చదవండి.
పరిశుద్ధులగుటకై
పరిశుద్ధులు అవునకై దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండటానికి ఏమండి?
దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. పిలవలేదు.
చాలా మంది క్రైస్తవులు పరిశుద్ధత లేకుండా ఉంది, అపవిత్రతలో ఉన్నారు, సినిమాలు చూస్తూ సీరియల్ చూస్తున్నారు, వాట్సాప్లో చెత్త చెత్తటువంటి మెసేజ్లు పెడుతూ ఉన్నారు. మార్పు లేదు, పరిశుద్ధ పరచబడలేదు. మందిరానికి వచ్చినంత మాత్రాన నీలో పరిశుద్ధత లేదు. అందుకని అంటాడు పరిశుద్ధ పరచబడాలి. ఏపడాలి? ప్రతి దినము దిన దినము దిన దినము పరిశుద్ధపరచబడుతూనే ఉండాలి. ఎందుకు పిలిచాడు దేవుడు నిన్నంటే అపవిత్రముగా ఉండడానికి పిలవలేదు. అపవిత్రంగా ఉండడానికి పిలిచాడా? ఎన్ని సంవత్సరాలు చర్చికి వస్తున్నావు? ఎన్ని ఏళ్ళ నుంచి మందిరానికి వస్తున్నావు? అపవిత్రంగా అవడానికి పిలవలేదు ఆయన. ఒకవేళ మేము లెక్కేస్తాం ఇక్కడ, నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు, నీలో ఎంత మార్పు ఉందో, ఎంత విధేయత ఉందో, ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నావో, వాటన్నిటి మేము లెక్క కట్టి ఇంకా మార్పు లేదే, ఇంకా రక్షణ లేదే, ఇంకా పరిశుద్ధపరచబడలేదని వాక్యం ద్వారా మీతో మాట్లాడుతాం. మాట్లాడినప్పుడు మీలో అది లేనప్పుడు ఏం చేస్తారంటే మీకు బాధ కలుగుతుంది. అందుకని పరిశుద్ధ పరచబడాలి. పరిశుద్ధ పరచు యేసుని రక్తం కడిగి కడిగి నన్ను శుద్ధి చేయును. పరిశుద్ధ పరచు యేసుని రక్తం కడిగి కడిగి నన్ను శుద్ధి చేయును. రక్తము రక్తము పరిశుద్ధ రక్తము, రక్తము రక్తము పరిశుద్ధ రక్తము. హల్లెలూయా. ఏం పడాలండి? మీ నోట్లో నుండి మాటలు రావాలి. ఈ యొక్క సంపూర్ణ రాత్రి ప్రార్థనలో సంపూర్ణమైనటువంటి విడుదల కలగాలి, సంపూర్ణమైనటువంటి పరిశుద్ధపరచబడాలి, సంపూర్ణంగా దేవుని శక్తి పొందుకోవాలి. నాకెందుకులే అనుకోవద్దు. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30వ వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30వ వచనం చూడండి. త్వరగా చదివి సహాయం చేయండి, నేను త్వరగా ముగించాలని ఆశపడుతున్నాను. ఏమా?
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో,
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
వారిని పిలిచెను.
అమ్మా, దేవుడు నిన్ను నిర్ణయించి ఉన్నాడు. బ్రదర్, దేవుడు నిన్ను నిర్ణయించి ఉన్నాడు. దేవుడు నిన్ను నిర్ణయించి ముందుగా పిలిచి ఉన్నాడు.
ఆయన పిలుపునకు ఎవరైతే లోబడతారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఏమనుంది ఆ వాక్యంలో? ఆయన ఎవరినైతే ముందుగా ఏర్పరిచెనో వారిని పిలిచెను అన్నది.
ఆమేన్.
నెక్స్ట్,
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చిన వారిని
ఎవరిని నీతిమంతులుగా, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
మహిమపరచెను.
ఎంతమందినైతే దేవుడు నీతిమంతులుగా తీర్చాడో వారిని దేవుడు మహిమపరుస్తాడు. ఎఫెసీయులకు పత్రిక 2:10 చూడండి.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని.
మరియు వాటి యందు మనము, వేటి యందు మనము సేవకులు ఏ విధంగా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నారు, సేవకులు ఏ విధంగా మిమ్మల్ని ఉజ్జీవింపజేస్తున్నారు, సేవకులు ఏ విధంగా మిమ్మల్ని ప్రార్థనలో బలపడాలని వారు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు, వారు ఏ విధంగా మిమ్మల్ని నడిపిస్తున్నారు, ఆ విధంగా మీరు ఖచ్చితంగా నడవలసి వచ్చింది.
ఆమేన్.
నడవాలి, నడవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ఏ క్రియలంట?
చేయుటకు సత్క్రియలు చేయుటకు.
సత్క్రియలు. సత్క్రియలు ఎలా వస్తాయి? మనుషులు ఎవరైనా వచ్చినప్పుడు వారి ఎదుట మనం డ్రామాలు ఆడుతూ ఉంటాం, డ్రామాలు ఆడుతూ ఉంటాం. హల్లెలూయా. డ్రామాలు ఆడుతూ ఉంటాం, ఇంకొకటి నటిస్తూ ఉంటాం. ఏదో వారి మీద పెద్ద ప్రేమ ఉన్నట్లుగా, ఏదో వారి అంటే పెద్ద భయం ఉన్నట్లుగా నటిస్తూ ఉంటాం, డ్రామాలు ఆడుతూ ఉంటాం. అయితే ఇది మనుషుల బట్టి నీకు కలిగినటువంటి డ్రామా. కానీ నిజమైన సత్క్రియలు కలిగిన వారు ఆటోమేటిక్గా బెండ్ అయిపోతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలో సత్క్రియలు ప్రారంభించినట్లుగా నీలో సత్క్రియలు ప్రారంభించాలి.
ఆమేన్.
నీలో సత్క్రియలు, నాలో సత్క్రియలు ప్రారంభించిన అల్ఫా ఒమేగాయు నీవే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించు, గమనించు. చదవండి ఒకసారి మాట.
సత్క్రియలు చేయుటకై
సత్క్రియలను చేయుటకై
మనము క్రీస్తు యేసునందు
ఎవరి యందు, ఎవరి యందమ్మా? క్రీస్తు యేసునందు
సృష్టింపబడిన వారమై
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
నేను చెప్పగలుగుతాను ధైర్యంగా, నా పని ఆయన చేసిన పని, నీ పని ఆయన చేసిన పని అయి ఉన్నాం. మన రూపం ఆయన చేశాడు, మన మాట ఆయన నేర్పించాడు. హల్లెలూయా. ఏమంట?
సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
క్రీస్తు యేసునందు ఆయన చేసిన పని అయి ఉన్నాం. మన ఎవరము? ఆయన చేసిన పని అయి ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పరిశుద్ధపరచాలని ఈ రాత్రికాల సమయంలో నీతో తేటగా సూటిగా మాట్లాడుతున్నాడు. Praise the Lord. అదే చూడండి, ఒకటో థెస్సలొనీకకు రాసిన పత్రిక, రెండో థెస్సలొనీకకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చూడండి. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
ప్రభువు వలన
ప్రభు వలన
ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రేమింపబడిన సహోదరులారా, ఏమ్మా?
ఆత్మ మిమ్మును
ఆత్మ మిమ్మలను
పరిశుద్ధపరచుట వలన
పరిశుద్ధ పరచుట వలన, బాగా వినండి, మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మలను ఏర్పరచుకొనెను.
మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. కనుక
ఏమండి?
ఏర్పరచుకొనెను.
ఏమండి? ఒకసారి అర్థమవుతుందా నా భాష? అర్థమవుతుందా నన్ను ఒకసారి అడిగి చెప్పండి. బే ఎందుకంటే చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారా నీవు పరిశుద్ధ పరచబడుతున్నావు.
ఆమేన్.
దేని ద్వారా?
దేవుని ఆత్మ.
ఆ లైన్ మాత్రం చదవండి.
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
మళ్ళీ ప్రభు దగ్గరికి వద్దాం, ఆత్మ దగ్గరికి రా.
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన
ఆత్మ మిమ్మలను పరిశుద్ధ పరచుట వలన, బాగా వినండి.
మీరు సత్యమును నమ్ముట వలన
ఒక నిమిషం, ఒక నిమిషం ప్రియా. ఆత్మ ఏం చేస్తుంది మిమ్మల్ని? పరిశుద్ధ పరచుట వలన
మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు
మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను.
మీలో ఏమి ఉంది? సత్యం ఉంది. పరిశుద్ధాత్ముని ద్వారా నీవు పరిశుద్ధపరచబడుతున్నావు. నీ కన్ను చూపులు పరిశుద్ధపరచబడుతున్నాయి, నీ ఆలోచనలు పరిశుద్ధపరచబడుతున్నాయి, నీ దేహం పరిశుద్ధపరచబడుతుంది. నీలో ఉన్న ప్రతి ఒక్క అణువు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధపరచబడుతుంది.
అందుకనే దేవుడు అంటాడు, ఈరోజు నేను నిన్ను పరిశుద్ధపరచెదను. మళ్ళీ పాపంలోనికి, శాపంలోనికి, చిన్నగా సినిమాలోకి, చిన్నగా టిక్ టాక్లోకి, చిన్నగా ఫేస్బుక్లోకి, చిన్నగా వాట్సాప్లోకి, చిన్నగా చాటింగ్లోకి, చిన్నగా అపవిత్రలోకి వద్దండి. దేవుడి రాత్రి నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు. ఈ రాత్రి నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు. ఈ రాత్రి నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు. నిన్ను అపవిత్రంగా ఉండనివ్వడు ఈ రోజు నుంచి. ఆమేన్. నెక్స్ట్ వచ్చి నేను త్వరగా ముగించేస్తున్నాను. టీ సిద్ధపరిచే వాళ్ళు త్వరగా సిద్ధపరచవలసిందిగా మేము కోరుతున్నాం. హల్లెలూయా. 1వ పేతురు 1వ అధ్యాయం 14 నుండి 16 వరకు చదవండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని
నేను పరిశుద్ధుడై ఉన్నాను మీరు పరిశుద్ధులై ఉండవలెను. ఎవరు నిజంగా యేసు ప్రభువును ఆరాధించే వాళ్ళు ఎలా ఉండాలి? మేము క్రైస్తవులమైనట్టు రోడ్డు మీదకి వెళ్తే భయంకరమైన బూతులు నీవే, పొలం దగ్గరికి వెళ్తే భయంకరమైన బూతులు నీవే, చేపల మార్కెట్కి వెళ్తే చేపల దగ్గర బేరాలు ఆడి ఆడి భయంకరమైనటువంటి దుర్భాషలు నీవే. దేవుడు అంటాడు, ఇదిగో నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధుల వలె ఉండాలి.
గనుక.
నిజంగా నా కుమారులైతే, నిజంగా నా రక్తం పంచుకొని పుట్టిన వారైతే, నిజంగా నా శ్వాసమైతే, నిజంగా మీరు నా బిడ్డలైతే మీరు పరిశుద్ధపరచబడాలి. ఎందుకంటే నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండవలెను. ఏమా తప్ప అని చెప్పింది న్యాయమా లేకపోతే తప్ప చెప్పండి? ఆయన పరిశుద్ధుడు, మరి ఆయన పిల్లల మీద మనం ఎలా ఉండాలి? పరిశుద్ధులముగానే ఉండాలి. కానీ అపవిత్రులుగా ఉంటే ఆయనకి నచ్చదు. అందుకని నేను పరిశుద్ధుని కనుక నిజంగా నువ్వు నా బిడ్డవైతే, నా బిడ్డవైతే, నేను పరిశుద్ధుడు కనుక నీవు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. హల్లెలూయా. నెక్స్ట్ చదవాలి తొందరగా.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఎవరు నిన్ను పిలిచింది? ఎవరో పనికి మాలవాడు కాదు. కొంతమంది పిలుస్తూ ఉంటారు, బ్రాంతి షాప్ దగ్గర బాబు నీ సమస్యలు ఉన్నాయా అయితే అందరం కలిసి ఆలోచన జాగ్రత్త, నీ తలంపులు జాగ్రత్త. దేవుడు నిన్ను పరిశుద్ధపరచబోతున్నాడు. ఆమేన్. అంత మాత్రమే కాదు, దేవుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? నీ ప్రవర్తన జాగ్రత్త.
సమస్త ప్రవర్తనతోనూ చదవండి.
సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై
సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై.
యుండుడి.
అది ఎలా ఉండాలంట? నీ ప్రవర్తన బాగుంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావు. నువ్వు ఎగురు దిగుడుగా ఉన్నావంటే, చిల్లర చిల్లరగా ఉన్నావంటే, అల్లరి అల్లరిగా ఉన్నావంటే కుదరదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎలా ఉండాలి నీ ప్రవర్తనమ్మా?
పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా ఉండాలి. చదవండి. అయిపోయింది 16. నెక్స్ట్ 1వ పేతురు 2వ అధ్యాయము 21వ వచనం. 1వ పేతురు 2వ అధ్యాయం 21వ వచనం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి,
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి,
మీరు తన అడుగు జాడల యందు,
మీరు తన అడుగు జాడల యందు, ఏ జాడలంట?
అడుగు జాడల అడుగు జాడలు.
అడుగు జాడలలో. హల్లెలూయా. సైన్యములకు అధిపతి యెహోవా మన ముందు వెళుతూ ఉన్నప్పుడు మనము ఎలా నడవాలి? ఆయన అడుగు జాడలలో మనము నడవలెను. ఏమంటాడైనా? ఆయన అడుగు జాడలలో నడవాలి. మీరందరూ దేవుడు అడుగు జాడలలో నడుస్తున్నారా?